మహిమాలోక బోనాకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు ఇవోవచ్చు నాపో డెట్లుందా గల్గేడి పావా స్థితి శాశ్వత మహిమ అతనిదే. మహిమాలోకం బోనాకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు. ఎన్నాళ్ళుండగా వాలే ఇంటికి దూరముగా కన్ను చూడదు నేను గాని ప్రార్థన చూచున్నాటలాడుచు మొరియుచునం దును మహిమాలోక బునకు మళ్ళీ నావా మహి.
అందరినీ బయటి కొంచెం కొంచెం సేపు ఐదు నిమిషాలు.
అమ్మా దయచేసి అందరూ కూడా వెనక్కి జరగండి. దయచేసి అందరం కూర్చుందాం.
నాకెంత
నాకెంత ప్రోత్సాహ
ఆనందముల్ గల్గుట
అమ్మా దయచేసి ఆరాధన ప్రారంభిస్తున్నాం గనక అందరం కూర్చుందాం.
ఏకాంత ఘనమైన వరుణ భక్తికి హితమైన
దయచేసి అందరూ కూర్చోండి. అమ్మగారు ఎవరు నా భక్తికి హితమైన పునాది ఇస్తే నాకెంత ప్రోత్సాహ
నాకింత ప్రోత్సాహ గల్గుట
కల్గోట కే కర్త ఘనమైన హేతువై
హేతువయ్యోండు నా విధులెల్లా నిశ్చయంబుగా నెరుగా నామిచ్చుచు నోండు
నేను నా విధులెల్లా నిశ్చయంబుగా నెరుగా జ్ఞానమిచ్చుచు నందు చను నీతి సేద తీర్చి మనసు కలుగజేయున్ చెన్నగున ప్రభునికెవ్వరు సిల్వబాడ్డ యేసుక్రీస్తే.
కలుగజేయున్ చిన్నగో నా ప్రభునికెవ్వరు సిల్వబాట యేసుక్రీస్తే.
నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కే కర్త ఘనమైన
కింత ప్రోత్సాహానందముల్ గల్గుట కర్త గణమైన హేతు.
హేతు.
మా ఆత్మీయ తల్లి గారు శ్రీమతి ప్రమీల సెల్వరాజమ్మ గారిని బట్టి తండ్రి మీ పరిశుద్ధ నామమును ఘనపరచుచు మహిమపరుస్తూ ఉన్నాం ప్రభువా. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను భూమి మీద నెరవేర్చి నీ నామమును మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమలోనికి ఇప్పుడు నన్ను చేర్చుకొనుమని యేసు ప్రభువా మీరు ప్రార్థించినట్లుగా మా తల్లిగారి ద్వారా భూలోకములో ఘనమైన పరిచర్య మీరు జరిగించుకొని భూలోకములో వారి జీవితము ద్వారా మీ మహిమార్థమై బైబిల్ మిషన్ ఘనత కొరకు, ఏర్పాటు బైబిల్ మిషన్ క్షేమము కొరకు వారు పడిన ప్రయాసను జ్ఞాపకం చేసుకుని స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును మరి ఒక ఘటము ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరికి అధికారము లేదని సెలవిచ్చినట్లుగా యజమానుడు వాడుకొనిన ఘనమైన పాత్రగా మీ కుమార్తెను సిద్ధపరుచుకున్న తండ్రి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అనేకులకు మాదిరిగా, అనేకులకు ఆదర్శప్రాయముగా భక్తిలో మా నాయ నాయన భక్తుల వరుసలు, మృతులైన భక్తుల వరుసలు.
కొనుచు సువార్తల పాఠంలో నుండి యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు చదువుకుందాం. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో, అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును.
శుభాకర శుద్ధాకర విశుద్ధవన్
వందనం. పరిశుద్ధాత్మ తండ్రిని తలంచుకొనొచ్చు. పత్రికల్లోని భాగము పరమార్థ జ్ఞాని అయిన యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరి
లోనికి హోసన్నా మినిస్ట్రీ నుంచి అబ్రహాం గారు మన మధ్య ఉన్నారు. మన యొక్క ఆత్మీయ తల్లి యొక్క వారి యొక్క పరలోక ప్రవేశాన్ని బట్టి బేతేలు గృహవాసులను ఆదరించడానికి మధ్యలో మాథ్యూస్ గారు కృపా మినిస్ట్రీస్ గుంటూరు వారు ఉన్నారు. వారు కూడా తల్లిని ఉద్దేశించి మనందరికీ ఆదరణ పలుకులు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బైబిల్ మిషన్ అంతటిని కూడా అలాగే ప్రేమించారు. ఆ ప్రేమలో ఏమాత్రం కూడా తక్కువ లేదు. నేను హాస్పిటల్లో చూడడానికి వెళ్ళినప్పుడు యోనుండదు ఎచ్చట ధనమోయట హృదయంబు నుండును విచాల విడిగాన విజయ రక్షకు నీతో ముచ్చాటలాడుచు మురియుచు నందును మహిమాలోక బునాకు మళ్ళీ నావా మహిలో నన్బే టీ ప్రభు ఎరీతిన్ వేలితివో ఆరీతిన్ చెదవు ఏ రోజునవా చెదవో ఎరుగానే ఎరుగాను ఓరాకుండగా వేడుచునూరు కొనియుందును నిరాక కోసమై నీచంబు చూతును మహిమాలోక బునాకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు ఇవోవచ్చు నాపో డెట్లుందునో గల్గేడి పవన మానవుడు భాగ్యవంతు డౌను.
అంబోనాకు మళ్ళీ నావా మహిలో నన్ వెళ్ళితివో ఆ రీతిన్ వచ్చెదవు, ఏ రోజున వచ్చెదవో ఎరుగానే ఎరుగానో ఉండక వేడుచున్యూరు కొనియోందోనో రాక కోసమై డోనో బోనాకు మళ్ళీ నావా మహిలో నందే ఈ ప్రా పవన మానవుడు భాగ్యవంతుడౌను, నీ వాగ్దానము బట్టి నీ తండ్రి ఇంటాను చావులేని
నీ వాగ్దానము బట్టి నీ తండ్రి ఇంతను చావులేని స్థితి శాశ్వత మహిమ అతనిదే.
స్వాతంబు ఇతనిదే.
మహిమాలోకం బునకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు.
మహిమాలోకంబునకు మళ్ళీ నావా మహిలో నన్వేటి ప్రభు.
ఎన్నాళ్ళుండగా వాలే ఇంటికి దూరముగా కన్ను చూడదు నేను గాని ప్రార్థన చూచున్ పన్నుగా నీ తూర్పు పరలోక మునాజోచి నిన్ను చేరుచునుండు నేను వచ్చు వరకు రావు.
ఇంటికి దూరముగా చూడదు కావు ప్రార్థన.
అపూరింబ తులతో ఆనందముగా నుందు మహిమాలోకం బునకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు.
మళ్ళీ నావా కింద నుంచి
అచ్చాట రాత్రియు హానియు నుండవు అపూరింబ తులతో
ఆయన శబ్దమును విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును
ఏసు బాబు చిలక చెప్పినట్టు చెప్పా ఇందాక.
ఆనందముగా నుండు మహిమాలోకం బునకు
పునరుద్ధానమునకు బయటకు వచ్చెదరు. ఆమేన్. యోహాను సువార్త.
వస్తుందా ఆడియో? వస్తుందిగా అన్న?
మళ్ళీ నావా
కాల్ దీవా
కింద
మహిలో నందే టీ ప్రభు.
అన్న? నీ కాల్ కింద పడిందన్నా. ఓకే ఓకే. మహేష్ ఇట్రా.
అచ్చాట రాత్రియు హానియు నుండవు అపూరింబ
మహేష్, మహేష్, ఈ కుర్చీ తీయి వెనక్కి లాగు, నేను ముందుకు వస్తా.
ల్యాప్టాప్ ఛార్జర్ చూడు, నా పక్క నుంచి వచ్చింది.
తో ఆనందముగా నుండు మహిమాలోకం బునకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు.
ప్రార్థన. పరలోకపు మళ్ళీ నావా కింద
అచ్చాట రాత్రియు హానియు నుండవు అపూరింబ తులతో ఆనందముగా నుండు మహిమాలోకం
లేని మహిమ సేనలు ధరిని నుండగా
స్థిరముగా స్థాపించునెవరు
నాకు పట్టినావా
యేసుక్రీస్తే. నాకెంత ప్రోత్సాహ
ఏకర్త గణమైన హేతువయ్యుండు నాకు గలయున్నత కరణమే నాదుడగును నేను మురియు శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కేకర్త గణమైన హేతువయ్యుండు. ఎవరు నా భక్తికి హితమైన పునాది, ఎవరు నా కంఠంబు నెత్తెన్ పాటలతో, ఎవరు నా పాపముల భారము నేర్తుకొని దేవునికి నాకును చివరకును స్నేహంబు కల్పిరి సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకెంత ప్రోత్సాహ కల్గుట కేకర్త ఘనమైన
హేతువయ్యుండు.
నేను నా విధులెల్లా నిశ్చయంబుగా నెరుగా జ్ఞానమిచ్చుచు నుండు జ్ఞానియౌ వారు వాని ఎడల నన్ను యథార్థ పరునిగా వించి అవిన చేనరావేర్పించునెవరు సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కేకర్త ఘనమైన
హేతువయ్యుండు.
ఎవరు నా శత్రువు నిదిరించి గెల్చిరి, ఎవరు నా శోకంబు నెగురాగొట్టి, ఎవరు నా హృదయంపు మూర్ఛను నీతి సేద తీర్చి మనసు చివుకుమనుగా ఎంబు సిల్వబడ్డ యేసుక్రీస్తే నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కే కర్త ఘనమైన హేతువయ్యున్. మరణంబులో నాకు
చిరజీవమెవ్వారు,
మరణంబునకై గొప్ప మరణమెవ్వారు. విరివిలేని
మహిమ సేన ధరిని నుండగ నన్ను స్థిరముగా స్థాపించునెవరు సిల్వబడ్డ యేసుక్రీస్తే
చెంతను నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కే కర్త ఘనమైన
హేతువయ్యుండు.
నన్ను
రక్షింప మరణంబొందియు
సమాధి నిన్నాటికి గెల్చి యున్న
ప్రభునందు
నున్న విశ్వాసంబె నాకు నోత్సవంబును కలుగజేయున్ చెన్నగున ప్రభునికెవ్వరు సిల్వబడ్డ యేసుక్రీస్తే నాకెంత ప్రోత్సాహ నందముల్ కల్గుట కే కర్త ఘనమైన
హేతువయ్యుండు.
రక్షకు నీతో ముచ్చాటలాడుచు మురియుచు నందును మహిమాలోక భునకు మళ్ళీ నావా మహిలో నన్బే టీ ప్రభు. ఎరీతిన్ వెళితివో ఆ రీతిన్ వచ్చెదను ఏ రోజున వచ్చెదవో ఎరుగానే ఎరుగాను, ఓరాకుండగా వేడుచునూరు కొనియుందును, నిరాక కోసమై నీచంబు చూతును, మహిమాలోక బోనాకు మళ్ళీ నావా మహిలో నందే టీ ప్రభు ఇవో వచ్చు. అంచదీన మందు దూత బూరవుదుచుండగా నిత్యవాసరంబు తెల్వారగా, రక్షణందుకున్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్, నేను కూడా చేరియుందున్, నేను కూడా
చేరియుందు, నేను కూడా చేరియుందు,
నేను కూడా చేరియుందు
నచ్చటన్.
కాన యేసు సేవ హంబు చేయుచుండిన
క్రీస్తు అద్భుతంపు ప్రేమ చాటుచున్,
కృపనుందు వార్లి పేర్లు యేసు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్, కూడా
నేను చేరియుందున్,
నేను కూడా చేరియుందున్,
నేను కూడా చేరియుందున్,
నేను కూడా చేరియుందు నచ్చటన్. అంచదీన మందు దూత బూరవుదుచుండగా నిత్యవాసరంబు తెల్వారగా, రక్షణందుకున్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్, నేను కూడా చేరియుందున్, నేను కూడా
చేరియుందు, నేను కూడా చేరియుందున్.
నేను కూడా చేరియుందు
నచ్చటన్.
కాన యేసు సేవ హంబు చేయుచుండిన
ప్రత్యహంబు క్రీస్తునద్భుతంపు ప్రేమ చాటుచున్.
కృపనుందు వార్లి పేర్లు యేసు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్.
నేను కూడా చేరియుందున్,
నేను కూడా చేరియుందున్,
నేను కూడా చేరియుందున్,
నేను కూడా చేరియుందు నచ్చటన్. రవికాంతిని మించినదౌ ఒక దేశము దూరమున వారభక్తులు చూచెదరు తండ్రి ఆశ్రయమే చూనటన్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. దుఃఖ బాధలు లేక సదా పూర్ణ శాంతిని పొందుచును పరిశుద్ధుల కీర్తనలన్ అందు నిత్యము పాడుదము. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. రవికాంతిని మించినదౌ ఒక దేశము దూరమున వారభక్తులు చూచెదరు తండ్రి ఆశ్రయమే చూనటన్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్, దుఃఖ బాధలు లేక సదా పూర్ణ శాంతిని పొందుచును. పరిశుద్ధుల కీర్తనలన్ అందు నిత్యము పాడుదము. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. రవికాంతిని మించినదౌ ఒక దేశము దూరమున వారభక్తులు చూచెదరు తండ్రి ఆశ్రయమే చునటన్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. దుఃఖ బాధలు లేక సదా పూర్ణ శాంతిని పొందుచును. పరిశుద్ధుల కీర్తనలన్ అందు నిత్యము పాడుదము. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. ఆహా త్వరలో మేము చేరుదమా స్థలమున్. రవికాంతిని మించినదౌ ఒక దేశము దూరమున వారభక్తులు చూచెదరు తండ్రి ఆశ్రయమే చునటన్. ఆహా త్వ.